సికింద్రాబాద్ ప్రతి ఒక్కరూ బోనాల జాతర ఘనంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో తెలంగాణ ఏర్పడిన తరువాత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర పండుగ ప్రకటించి అన్ని టెంపుల్స్కు ఆర్థిక సహాయం ప్రకటించారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ ఆలయంలో డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, కార్పొరేటర్స్ తోపాటు సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమతో కలిసి వివిధ ఆలయాల నిర్వాహకులకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన చెక్కులను తలసాని పంపిణీ చేశారు. గత ప్రభుత్వం ప్రకటించిన బోనాల జాతర చెక్కులను ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తలసాని తెలిపారు.
గోల్కొండలో జగదాంబిక అమ్మవారి నుంచి ప్రారంభమైనటువంటి బోనాలు, ఆ తర్వాత సికింద్రాబాద్లో మనకు 13th, 14th మరి బ్రహ్మాండంగా జరిగేటువంటి జాతర, మన రాష్ట్రంలో దేశవ్యాప్తమైనటువంటి జాతర. అమ్మవారి భక్తులు కొన్ని కోట్ల సంఖ్యలో అమ్మవారి భక్తులు ఉన్నారు. అమ్మవారు కూడా కోరుకునేది మంచి వర్షాలతోనే అందరూ కుటుంబ సభ్యులు మంచి పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారు కోరుకుంటారు. కాబట్టి ఆ పండుగ వాతావరణం మనకు ఆషాఢం నుంచి స్టార్ట్ అయిపోయింది. 13, 14 ఇక్కడ జరిగిన తర్వాత 20, 21 ఉమ్మడి దేవాలయం, హైదరాబాద్, రంగారెడ్డి అన్ని ప్రాంతాలలో కూడా జరుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే, అంటే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ అమ్మవారు మహంకాళి జాతర పరంపరగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి జాతరకు రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసి దేవాలయాలు కూడా, అంటే ప్రైవేట్ దేవాలయాలకు కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజే ప్రారంభించుకోవడం జరిగింది. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది కాబట్టి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, మల్కంపేట వెళ్ళినప్పుడు పోతరాజులను కానీ పబ్లిక్ కానీ సామాన్య పబ్లిక్ కానీ అలౌ చేయలేదు. అంటే ఈ భక్తులు చాలా విమర్శలు చేస్తారు. అంటే జాతర అంటేనే ఒక ప్రజలు అది ఉంటుంది.
ఏ పండుగ మొన్న జరిగిపోయిన పండుగ గురించి చెప్పకండి, అనవసరంగా కాంట్రవర్సీ.